భూమి విలువకు సరి సమానమైన షేర్లు ఇస్తామని, పది రూపాయలు విలువ గల షేర్ ధర మూడేళ్లలో వంద రూపాయల పైన అవుతుందని, నిర్వాసితులందరికీ కంపెనీలో వాటా ఉంటుందని, అందరూ ఉన్నతమైన జీవితం గడుపుతారని నమ్మించి భూమి తీసుకున్న జిందాల్ పై జిల్లా కలెక్టర్ ఎందుకు చర్య తీసుకోలేరో చెప్పాలని ఏపీ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు చల్లా జగన్ డిమాండ్ చేశారు. మంగళవారం బుడ్డవరలోని నిర్వాసితులతో జగన్ మాట్లాడుతూ చట్టం ప్రకారం నిర్వాసితులకు న్యాయం చేయని జిందాల్ కి వత్తాసు పలుకుతూ కలెక్టర్ మాట్లాడటం అన్యాయమన్నారు, విచారకరమన్నారు. మీ ద్వారా చెల్లిస్తామన్న షేర్లైనా ఇప్పించాలని లేదా షేర్ బాండ్లైనా ఇప్పించాలని చాలా రోజులుగా కోరుతున్నామన్నారు. ఎప్పటికైనా కలెక్టర్ స్పందించి మా షేర్లు మాకు కలెక్టర్ హోదాలో ఇప్పించాలని జగన్ కోరారు.
ఒప్పందం ప్రకారం షేర్లు వెంటనే ఇవ్వాలి. నిర్వాసితులతో చేసుకున్న ఒప్పందం ప్రకారం షేర్లు వెంటనే ఇవ్వాలి. షేర్లు ఇచ్చేందుకు వెంటనే కలెక్టర్ చర్యలు తీసుకోవాలి. అరవై ఐదు రోజులుగా కలెక్టర్ పట్టించుకోకపోవడం సిగ్గు సిగ్గు. అరవై ఐదు రోజులుగా షేర్ల కోసం కలెక్టర్ పట్టించుకోకపోవడం సిగ్గు సిగ్గు. అరవై ఆరు రోజులుగా జిందాలకు భూములు ఇచ్చి నష్టపోయిన మొత్తం ప్రజానీకం, దళితులు, గిరిజనులు మాకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఆందోళన నిర్వహిస్తున్నారు. ఆ రోజు నుంచి మాకు ఏదైతే చెప్పారో కంపెనీ కడతామని, కంపెనీ కట్టి అక్కడ ఉద్యోగాలు ఇస్తామని, అలాగే సరే సమానమైన వాటా షేర్లు ఇస్తామని చెప్పేసి చెప్పి పద్దెనిమిది సంవత్సరాలు అయినా సరే కంపెనీ కట్టకుండా తిరిగి అదే భూమిని రియల్ ఎస్టేట్ పేరుతో ఇండస్ట్రియల్ సంస్థలకి భారీ పరిశ్రమల కోసం చిన్న చిన్న ముక్కలు చేసి అప్పచెప్పడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో మా కంపెనీ కట్టే పరిస్థితి లేదని మాకు అర్థమైన తర్వాత మా భూమి మాకు ఇవ్వండి, అలాగే మాతో చేసుకున్న ఒప్పందాలన్నీ అమలు చేయండి అని చెప్పేసి అరవై ఐదు రోజులుగా చెప్తున్న కలెక్టర్ కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోకపోవడం సిగ్గుసేటు. మాకు ఆ రోజు భూమి తీసుకున్నప్పుడు షేర్లు ఇస్తామని చెప్పారు. భూమికి సరి సమానమైన వాటా షేర్లు ఇస్తామని చెప్పేసి ఆ రోజు రాతపూర్వకంగా హామీ ఇచ్చారు. షేర్లు సర్టిఫికెట్లు ఇవ్వండి అని చెప్పేసి, షేర్లకు సంబంధించిన లెక్క కట్టి డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి కలెక్టర్కి ఈసారికి ఆరు ఏడు సార్లు చెప్పుకున్నాం. అయినా సరే కలెక్టర్ పట్టించుకోవడం లేదు. కలెక్టర్ ఏం మాటలు చెప్పినా జిందాలకు అనుకూలంగా మాట్లాడుతున్నారు తప్ప నిర్వాసితులకు అనుకూలంగా ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. కంపెనీకి కలెక్టర్ వత్తాసు పలకడం అది అన్యాయం, విచారకరం. తక్షణమే కలెక్టర్ స్పందించి ఏదైతే కంపెనీ నిర్మాణం చేస్తామని తీసుకున్నప్పుడు ఒప్పందం ప్రకారం వాటాదారులకి ఏది భూమి ఉన్నా అసామీలకి షేర్లు ఇస్తామన్నారో ఆ షేరుకి సంబంధించి వెంటనే అమౌంట్ అయినా ఇవ్వాలి, లేదా షేర్ సర్టిఫికెట్ అయినా ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఆ రోజు నుంచి అడుగుతున్నాం. అరవై ఆరు రోజులుగా అసలు స్పందించకపోవడం, కలెక్టర్ గారు కంపెనీకి ఒత్తాసు పలకడం అనేది విచారకరం. తక్షణమే కలెక్టర్ పట్టించుకొని ఆ షేర్ సర్టిఫికెట్ అయినా ఇవ్వండి, లేకపోతే పద్దెనిమిది సంవత్సరాలుగా ఆ షేర్కి విలువైన మొత్తం అమౌంట్ ఎంత అయిందో లెక్క కట్టైనా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇప్పటికీ పట్టించుకోవడం లేదు.
భవిష్యత్తులో కూడా మేము అడుగుతాం. మీరు వెంటనే స్పందించకపోతే ఉద్యమాన్ని మరికొంత ఉధృతం చేస్తాం. మా భూమి మాకు ఇవ్వాలని, అలాగే షేర్లు ఇవ్వాలని చెప్పేసి ఆందోళన ఏదైతే అరవై ఆరు రోజులుగా చాలామంది మద్దతుతో ఇప్పటికే కొనసాగుతుంది. భవిష్యత్తులో కూడా మరింత పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం. తక్షణమే షేర్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.